తనకు ఉంది. బాధపడే వర్గం ఎంతమంది ఉన్నారు? చాలా మంది ఉన్నారు కదా. ఎంతమంది బాధపడుతున్నారు? నాకైతే స్వామివారిని ఈ విధమైనటువంటి దాడి చేశారంటే భయం వేస్తుంది, చాలా బాధ అనిపించింది. సో ఈ నా యొక్క మాటలు నేను ఆవేదనను నేను తెలియజేస్తూ నేను ఇప్పుడు చెప్తున్నాను. నా పేరు అంబావతుల AndakondaRamudu, శ్రీరామరాజ్యం హిందుత్వ చైతన్య వేదిక ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. రామరాజ్యం వీరరాఘవరెడ్డికి ఆ సంస్థకి మాకు ఎటువంటి సంబంధం లేదు, స్టేట్మెంట్ ఇస్తున్నాను. అలాగే ధర్మ పరిరక్షణ చేసేటువంటి ప్రతి ఒక్కరు ధర్మంగా చేస్తే వాళ్ళందరికీ కూడా మేము వాళ్ళందరితో కూడా కలిసి ధర్మ పరిరక్షణ కొరకు మేము కలిసి ముందడుగు వేస్తాము. సో అందరం కూడా ఆ శ్రీరామచంద్ర ప్రభు వారు చూపించినటువంటి దిశ మార్గంలోనే ధర్మంగా మన జీవితాలు కొనసాగే విధంగా అందరి ప్రయత్నం కూడా ఉండాలని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, హర హర మహాదేవ శంభో.